హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. మంగళగిరి నరసింహ బగాణంపాడు, పెద్ద బగాణంపాడు. మంగళగిరి నరసింహ బగాణంపాడు, పెద్ద బగాణంపాడు. కోటప్ప కోటయ్య కట్టెలు పంపాడు, బండెడు కట్టెలు పంపాడు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. మోపిదేవి నాగేంద్రుడు నెయ్యి పంపాడు, డబ్బా నెయ్యి పంపాడు. మోపిదేవి నాగేంద్రుడు నెయ్యి పంపాడు, డబ్బా నెయ్యి పంపాడు. తెనాలి గంగమ్మ బెల్లం పంపింది, పుట్టడు బెల్లం పంపింది. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. బెజవాడ దుర్గమ్మ పాకం పట్టింది, అరసల పాకం పట్టింది. బెజవాడ దుర్గమ్మ పాకం పట్టింది, అరసల పాకం పట్టింది. పొన్నూరు ఆంజనేయుడు అరిసెలు చేశాడు, పెద్ద అరిసెలు చేశాడు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. శబరిమల అయ్యప్ప అరిసెలుత్తాడు, శబరిమల అయ్యప్ప అరిసెలుత్తాడు. పళనిమలై వాసుడొచ్చి వడ్డన చేశాడు, పళనిమలై సుబ్రహ్మణ్యం వడ్డన చేశాడు. మన పాణిపాక గణపయ్య ఆరగించాడు, బాగా ఆరగించాడు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. కాశీ నుండి గంగమ్మ నీళ్లు పంపింది, టాంకడు నీళ్లు పంపింది. మన భీమన్న స్వామి వచ్చి అంటులు రుద్దాడు, బాగా అంటులు రుద్దాడు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడ పట్టారు. పిల్లలు దేవుడు పిండి కొట్టారు, ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. ఈశ్వరుడు పార్వతీ జల్లెడబట్టారు. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.